హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన మజ్జిగ మిరపకాయలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒక కేజీ పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఎండలో పోసుకోవాలండి. మొత్తం చెమ్మారిన తర్వాత తొడాలేం తీయవలసిన అవసరం లేదండి, తొడాలు ఉంచుకోవాలండి. ఓ పిన్నీస్ కానీ సూది కానీ తీసుకొని బారుగా చీల్చుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బారుగా చీల్చుకోవాలండి. అలా మొత్తం పచ్చిమిరపకాయలన్నీ బారుగా చీలుకోవాలండి. పైనుంచి కింద దాకా చీలుకోవాలండి. మొత్తం పచ్చిమిరపకాయలకి అన్నిటికీ అలా గంటలు పెట్టుకుని ఉంచుకోవాలండి. మొత్తం నేను కేజీ పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అలా మొత్తం అన్ని పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ పెరుగు వేసుకోవాలండి. ఇంట్లో కూడా తోడు పెట్టుకోవచ్చండి. నేను ప్యాకెట్ పెరుగు తీసుకొచ్చాను. వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మరీ ఎక్కువ వేయకూడదండి, సరిపడానే వేయాలి, లేకపోతే ఊరమిరపకాయలు ఉప్పు పట్టేస్తాయి. రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, ఒక నిమ్మకాయ రసం, గింజలు లేకుండా పిండుకోవాలండి ఒక నిమ్మకాయ, ఓ టేబుల్ స్పూన్ పసుపు వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఒక పావు సేరు నీళ్ళు పోసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మజ్జిగ కవంతో కలుపుకొని ముందుగా గంటలు పెట్టిన పచ్చిమిర్చి మొత్తం వేసేసుకోవాలండి. వేసుకుని పైనుంచి కింద దాకా కలుపుకుంటూ ఉండాలండి. మూడు రోజులు ఉంచుకోవాలండి. మూడో రోజు ఎండలో పోసుకోవాలండి. పచ్చిమిరపకాయల్లో ఉన్న మజ్జిగ అంతా పిండుకొని పోసుకోవాలండి. అలా పోసుకొని మజ్జిగను కూడా ఎండలో ఉంచుకోవాలండి. అలా మూడు రోజులు ఎండలో ఉంచుకోవాలండి. మూడో రోజు ఇలా అవుతాయండి. ఓ డబ్బాలో తీసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా బాగుంటాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.